మాస్క్ డ్ బూబీ ముంబైలో ప్రత్యక్షం. ఉష్ణమండల ప్రాంతాల్లో తీరానికి సుదూర ప్రాంతాల్లో మాత్రమే కనిపించే మస్కట్ బూబీ పక్షి ముంబైలో ప్రత్యక్షమైంది. ఇవి జనసంచారం ఉన్న చోట కనిపించడం చాలా అరుదు, అనూహ్యమని నిపుణులు అంటూ ఉన్నారు. గోరేగావ్ ఈస్ట్లోని ఒక రెసిడెన్షియల్ సొసైటీలోని భవానీ బిల్డింగ్లో బుధవారం సాయంత్రం బూబీ బర్డ్ వాలింది. ఎన్నడూ చూడని పక్షి కావడంతో స్థానికులు సునీల్ గుప్తా అనే వన్యప్రాణి సంరక్షకులకు సమాచారమిచ్చారు. ఆయన దానిని జాగ్రత్తగా పట్టుకొని తదితర సంరక్షణ కోసం అడవి శాఖ అధికారులకు అందజేశారు. సునీల్ గుప్తా గత పదిహేనేళ్లుగా వన్యప్రాణుల సంరక్షణ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. బుధవారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో రెసిడెన్షియల్ సొసైటీ నుండి ఫోన్ కాల్ వచ్చింది. తమ భవనంలోకి ఓ కొత్త రకం పక్షి వచ్చి వాలిందని చెప్పారు. సాయి మొండకర్ అనే మరో సంరక్షకుడితో కలిసి ఆ ప్రాంతానికి హుటాహుటిన వెళ్లారు. పరిశీలించి చూడగా అది అరుదైన జాతికి చెందిన మస్కట్ బూబీ పక్షిగా తేలింది అని గుప్తా చెప్పారు. ఇవి సముద్రంలో మారుమూల దీవుల్లో, ముఖ్యంగా అరేబియా సముద్రంలో కనిపిస్తూ ఉంటాయి. చేపలు వీటి ఆహారం. తరచూ సమూహాలుగా సంచరిస్తూ ఉంటాయి. బలమైన గాలుల తాకిడితో లేదా దారి తప్పో ఇటుగా వచ్చి చూస్తూ ఉంటుంది. మనుషులంటే వీటికి చాలా భయం. కాకులు వెంటాడడంతో మరో దారి లేక ఇక్కడికి వచ్చి ఉంటుందని వివరించారు. బూబీ అనే పేరు బూబో అనే స్పానిష్ మాట నుండి వచ్చింది అని గుప్తా వివరించారు.